గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో జూనియర్ డాక్టర్లు మంగళవారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచార ఘటనని ఖండిస్తూ GGHలో జుడాలు విధులు బహిష్కరించి నిరసనకి దిగారు. ఈ సందర్భంగా యువ వైద్యులు మాట్లాడుతూ కోల్కతా లాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని తాము నిరసన చేపట్టామని చెప్పారు. రాత్రి విధులు నిర్వర్తించే వైద్య విద్యార్థినులకు భద్రత కల్పించాలని, నిష్పక్షపాతంగా విచారణ జరిపించి నిందితుడిని శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై ప్రభుత్వాలు స్పందించని పక్షంలో ప్రజల్ని కలుపుకొని ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
Safety. No safety. We want. We want. Justice, justice. We want. We want. We want. आवाज दो, हम एक हैं। आवाज दो। We want. We want. We want. Justice, justice. Save the. Save the. Save the. Justice, justice. డాక్టర్లకు రక్షణ, డాక్టర్లకు రక్షణ. We want. We demand.
ఈరోజు మేము గుంటూరు మెడికల్ కాలేజీలో కోల్కతాలో జరిగిన దుర్ఘటనని నిరసిస్తూ మేము ఆ కోల్కతాలోని జరిగిన పీజీ వైద్య విజ్ఞానికి తోడుగా మేమందరం నిల్చున్నాము. మరి కోల్కతాలో మరి జరిగిన దుర్ఘటన మనందరికీ తెలిసిందే. మరి ఇటువంటి దుర్ఘటనలు ఇంకా భవిష్యత్తులో జరగకూడదని మేము ఈరోజు ఈ కార్యాచరణ తీసుకునేదానికి మేము సిద్ధమయ్యాము. మరి మాకు కావాల్సింది నైట్ డ్యూటీలో రక్షణ గల కావాలి. ఇప్పుడు ప్రతి ప్రతి ఇంట్లో ఆడకూతుర్లు ఉన్నారు. మరి వాళ్ళు నైట్ అంతా అక్కడ వెళ్ళి నైట్ డ్యూటీలో ఉండి మరి సేవ చేయాలంటే కనీసం బేసిక్ ఫెసిలిటీస్ రక్షణ కల్పించాలి. అది దాని బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మేము ఈ దుర్ఘటన ద్వారా మరి మేము ప్రభుత్వాన్ని తెలియ తెలియజేయకుండా ఏంటి అంటే మరి మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి మాకు తీసుకురావాలా. దాని ద్వారా మాకు ఆ వర్క్ ప్లేస్లో మరి మాకు కావాల్సిన సేఫ్టీని మాకు కల్పించాలని మేము కోరుకుంటున్నాము. తద్వారా మేము ప్రజలకు మరింత మెరుగైన సహాయం మరి సేవ చేయగలము. మరి అదేవిధంగా మరి అక్కడ జరుగుతున్న మరి కొన్ని సంఘటనలు తెలుస్తుంటే మాకు ఎంతో బాధగా బాధాకరంగా ఉన్నాయి. మరి అక్కడ ఎంతో పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని, మరి అక్కడ నిరసన చేస్తున్న వైద్య విద్యార్థులను అణగదొక్కుతున్నారు అని చెప్పేసి మరి మేము అక్కడ మా తోటి కొలీగ్స్ ద్వారా విన్నాము. మరి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి అక్కడ నిష్పక్షపాతంగా మరి విచారణ జరగాలని, అవసరమైతే ఆ కేసుని సిబిఐకి అప్పచెప్పాలని మరి మా డిమాండ్స్. మరి ఈ డిమాండ్స్ నెరవేరే వరకు మేము నిరవధికంగా మరి ప్రస్తుతానికైతే మా ఓపీడీస్ మరియు వార్డ్స్ని మేమైతే మరి బంద్ చేసి ఉన్నాము. మరి ఫ్యూచర్లో మరి ప్రభుత్వ పెద్దలు దిగివచ్చి మరి మరి మాకు కావాల్సిన ఆ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది మాకు ఇవ్వకపోతే మరి మేము ఫ్యూచర్లో ఎమర్జెన్సీస్ని కూడా మరి మేము హోల్డ్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి ఈ విధంగా మేము సకల జనాలకి తెలియజేస్తుంది ఒకటే, మరి రేపు ఈరోజు ఆడకూతురు అయి ఉండొచ్చు, రేపు మన ఇంట్లో మన కూతురు అయి ఉండొచ్చు. మరి మేము కోరుకున్నట్టు ఒకటే, మరి మాకు కావాల్సిన ప్రొటెక్షన్, ఆ నైట్ డ్యూటీలో మాకు కావాల్సిన ప్రొటెక్షన్ మాకు కల్పించాలా, నైట్ డ్యూటీలో కావాల్సిన బేసిక్ ఫెసిలిటీస్ కల్పించాలా. ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభైలో రెండు వేలలో కట్టిన మెడికల్ కాలేజీలు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో సేమ్ వసతులతో నడుస్తున్నాయి. సో టెక్నాలజీలు పెరగొచ్చు, లోపల వెంటిలేటర్ల సంఖ్య పెరగొచ్చు, కానీ డాక్టర్లు ఉండేదానికి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించాలని మేము ప్రభుత్వ పెద్దలకు కోరుకుంటున్నాము.
ఏదైతే ఇన్సిడెంట్ అయిందో వెస్ట్ బెంగాల్లో, అది అసలు ఖచ్చితంగా తీవ్రంగా ఖండించాల్సిన విషయము.
మన ఇష్యూ అనేది నేషన్ వైడ్ తెలియాలి, న్యూస్ ఛానల్స్లో ప్రాపగేట్ అవ్వాలి.
యాజ్ అ ఫీమేల్ నాకు చాలా బాధ కలిగించిన విషయం అది. అండ్ మోర్ ఓవర్ డ్యూటీలో ఉన్న డాక్టర్స్ మీద ఎట్లాంటి అజాల్ట్ ఉన్నా నాన్ బెయిలబుల్ వారెంట్ ఒకటి ఉండాలి, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒకటి ఉండాలి. ఎస్పెషల్లీ ఫీమేల్స్ ఈ ఈ మధ్యలో మెడికల్ ప్రొఫెషన్లో more of females are coming అనమాట. సో వాళ్ళకి స్పెషల్గా ప్రొటెక్షన్ డెఫినెట్లీ ఉండాలి. మేము ఇంటి నుంచి బయటకు వచ్చి వర్క్ చేస్తున్నామంటే మా వెనకాల చాలామంది సపోర్ట్ ఉంటారు. ఎడ్యుకేషన్ టైంలో మా ఫాదర్ ఉండేవారు, మా husband, each and every one చాలా సపోర్ట్ చేస్తే మేము ఇక్కడికి వస్తాము. సో ఈ వర్క్ ప్లేస్లో అనేవి అజాల్ట్స్ అనేవి అసలు అది ఖచ్చితంగా ఖండించాల్సిన విషయము. ఏదో ఒకటి ఖచ్చితంగా ఫీమేల్స్కి అయితే చాలా ప్రొటెక్షన్ ఉండాలి, చట్టాలు ఉండాలి, as well as hospital staff కూడా ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసే ఉద్దేశంతోనే వర్క్ చేస్తూ ఉండాలి. అండ్ మోర్ ఓవర్ ఫీమేల్స్కి వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ స్కిల్స్ కూడా కొన్ని వచ్చి ఉండాలి.
ఆ ప్లకార్డ్స్ ముందుకు పాస్ చేయండి, ప్లకార్డ్స్ ముందుకు పాస్ చేయండి ప్లీజ్.
ఎంతసేపు ఇది ఇది చదువుకోవడమే కాదు, సెల్ఫ్ డిఫెన్స్ స్కిల్స్ కూడా కొన్ని వచ్చి ఉండాలి.
సెంటర్లో ఉన్నవాళ్ళు అండ్ ముందు ఉన్న వాళ్ళు ప్లకార్డ్స్ పట్టుకోండి
సో అన్నీ కలిస్తేనే ఇది పాసిబుల్. వాళ్ళు కూడా ఇంత చదువుకున్నారంటే they are educated well enough కదా.
ప్లీజ్. ప్లకార్డ్స్ రైజ్ చేయండి పైకి, ప్లకార్డ్స్ పైకి రైజ్ చేయండి please.
సో వాళ్ళు వాళ్ళని ఫస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాలి, తర్వాతనే పేషెంట్ని ప్రొటెక్ట్ చేయాలి. సో ఇది అయితేనే కానీ females మీద ఈ అజాల్ట్స్ అనేవి తగ్గవు.
Media people are covering placards.